నమస్తే, welcome to warangal darshan. ఈ రోజు మనమున్నాము నార వేసే దగ్గర పొలం పనులలో ఉన్నామండి. మరి ఇక్కడ చూసినట్టయితే వర్షం పడుతుంది. సో ఇది వాళ్ళకి చాలా అవసరమయ్యే కాలం కాబట్టి వాళ్ళు ఇప్పుడు నారు వేయడం జరుగుతుంది. ఇప్పుడు మరి వీళ్ళందరితో మాట్లాడి వాళ్ళ దినచర్య ఎలా ఉంటుంది, వీళ్ళు ఎలా వేస్తారు, ఎలా వెయ్యాలో కూడా నేను కూడా ట్రై చేసి ఇప్పుడు మీకు చూపిస్తాను. పెట్టినా
దాని కుడి భుజం మీద కడవ, దాని కుత్తెపు రైకలు మెరువ, అది రమ్మంటే రాదురా చెలా, అది రమ్మంటే రాదురా చెలియా.
ఆడుతూ పాడుతూ పని చేయడం అనేది వీళ్ళ పాటలతోనే నిదర్శనం అని తెలుస్తుంది.
దాని ఎడవ భుజం మీద కడవ, దాని ఏజెంటు రైకలు మెరువ, అది రమ్మంటే రాదురా చెలియా, దాని పేరే సరంగ దరియా.
మన 5 వేళ్ళు మన నోట్లోకి వెళ్తున్నాయి. మనం ప్రతిదినం భోజనం చేస్తున్నాము అంటే దానికి అర్థం వీళ్ళ కష్టార్జితమేనండి. ఇంకా ఎంతమంది వస్తారండి ఇక్కడ?
మేమా పొలం ఎక్కువ ఉంటే చాలా మంది వస్తాం, 2 ఎకరాలు ఉంటే 10 మంది వస్తాం. అట్లా పైసలు మాకు పడాలని ఆ పక్షాన్ని కొద్దీ తెల్లందాకా నిద్రపోకుండా పనులు చేసుకొని వస్తాం.
ఓకే, ఇప్పుడు మీరు ఇది చేస్తున్నారు కదా, 3 రోజుల నుంచి వర్షాలు బాగానే పడుతున్నాయి. అంటే ఇది మీకు అవసరమయ్యేదేనా?
ఏం అవసరం వచ్చేది కాదు ఈ వాన, ఇది అవసరం వచ్చే వాన కాదు. గొర్రెలు మేకలు మేత నిద్ర సరిగ్గా లేక వాటికి ఆరోగ్యాలు మంచిగా ఉంటలేవు మేకలకు.
అంటే మీకు ఈ పొలం కాకుండా మీకు మేకలు గొర్రెలు ఉన్నాయా?
ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, బర్రెలు ఉన్నాయి. అవి నిద్రపోయడానికి బురదల బండాలంటే ఇసుకిళ్తాయి. అంటే ఓ గంట కొట్టి 2 గంటలు ఎండ గాలి తోలితేనే మా వాటికి సుత ఆరోగ్యం ఉంటది. ఆరోగ్యం బాగలేక అట్లా సుత రైతులు ఇబ్బంది పడతారు.
అంటే ఇప్పుడు మరి ఇప్పుడు ఇది అయిపోవడానికి ఇంకా ఎంత టైం? ఇంకా అదంతా ఉంది కదా,
ఇది చేస్తాము మేము, అయిపోతుంది.
సాయంత్రం 6 గంటల వరకు వేస్తూనే ఉంటారు.
6 అయినా వేయాలి, 7 అయినా వేయాలి.
మరి దీనికి డిమాండ్ ఎట్లుంటది మీకు మార్కెట్ లో?
డిమాండ్ ఎకరాన 5,000 ఇస్తారు. అవి మేము అందరం పంచుకోవాలి.
అసలు కష్టమే అవుతుందంటారు.
కష్టమే, ఇబ్బంది. ఈ లేవకుండా ఇంత ఇంత బట్టి మునులు డబల్ డబల్ మునులు వేయాలి. మేము ఇంత కష్టపడ్డా మాకు సొమ్ములు లేవు, మాకు బట్టలు లేవు, మాకు ఈ బాధ తప్పది.
ఇలాంటి సమస్యలతో రైతులందరూ బాధపడుతున్నారండి. మీరు చూసినట్టయితే ప్రతిదినం వాళ్ళు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వర్షాకాలం అని లేకుండా ఎండాకాలం అని లేకుండా ఎన్నో
కొంతమంది కట్టినాం, కష్టం చేసుకోవద్దు. ఇప్పుడు కట్టని వాళ్ళదే మంచిగా ఉంది. కట్టిన వాళ్ళకు ఇప్పుడు రుణం ఇయ్యనంటారు. ఏం చేస్తాం చెప్పు? ఇప్పుడు కట్టిన రుణాలని వడ్డీ క్లియర్ గా చెల్లించినాం. చెల్లించినా ఇప్పుడు మా డబ్బులు వాళ్ళందరూ పడతాయి కదా, మేము కట్టిన మాకు వాపి అంటే మీకు రావు అంటున్నారు. అట్లా
ఇలాంటి సమస్యలన్నీ మనము చూస్తున్నట్టయితే చాలా బాధాకరం అని చెప్పాలి. పొద్దున్నుండి సాయంత్రం వరకు వాననక ఎండనక వీళ్ళు ఎన్నో కష్టాలు పడుతూ వరి నాటుతూ చేస్తున్నా కూడా వీళ్ళకి ఎలాంటి లాభం లేదని మార్కెట్ లో కానీ బ్యాంక్ లో కానీ ఎక్కడికి వెళ్ళినా రైతులను పట్టించుకోవడం లేదని వీళ్ళు బాధపడుతున్నారు.
కష్టపడే కట్టినా ఇప్పుడు కట్టని వాళ్ళు ఏం చేస్తాం చెప్పు? బాల బొడ్డు చెంచలి కూర వేరిన్నే బాల.
ఎదడియ గంపల్లా ఎదరిన్నే బల, ఎదడియ గంపల్లా ఎదరిన్నే బల.
ఎదిరియ గంపల్లా ఎదిరిన్నే బల, ఎదిరియ గంపల్లా ఏరిన్నే బల.
ఎన్నియల కొడవలితో తరిగిన్నే బల, ఎన్ని కొడవలితోటి తరిగిన్నే బల.
ఎండి కొడవలి తోటి తరిగిన్నే బల, వెండి కొడవలి తోటి తరిగిన్నే బల.
గంగ ఒడ్డుకు పోయి కడిగిన్నే బల, గంగ ఒడ్డుకు పోయి కడిగిన్నే బల.
మా నువ్వు అంత లోపల కడుక్కోరాదు, వర్షంలో తడిసి లేకపోతే
గంగ ఒడ్డుకు పోయి తరిగి కడిగిన్నే బల, గంగ ఒడ్డుకు పోయి తరిగిన్నే బల.
పొయ్యిన పొయ్యి పెట్టి పొయ్యి దోతులు పెట్టి, పొయ్యిన పొయ్యి పెట్టి
మరి అడవే ఆన్ చేసుకొచ్చుకోవాలి ఫస్ట్. అరే గ్రీన్ లైట్ నాకు ఇంత తడిసి అడిగే చేస్తలేదురా, లేకపోతే నేనే పోదు కానీ
పోయి పెట్టి పొయ్యి దోతులు పెట్టి.
పచ్చి తంగేడు
పాడరాదురా మీరు.
అడిగే చేస్తలేదు చారు.
బరక పొయ్యి నిండా పెట్టి, పచ్చి తంగేడు బరక పొయ్యి నిండా పెట్టి.
పచ్చి తంగెడు బొరుక పొయ్యి నిండా పెట్టి, పచ్చి తంగెడు బొరుక పొయ్యి నిండా పెట్టి.
పరాయి పొరగాండ్ల పొయ్యూదా పెట్టి, పరాయి పొరగాండ్ల పొయ్యూదా పెట్టి.
ఆ డోర్ది
ఈ పరాయి పొలగాన్ల పొయ్యుదా పెట్టి, పరాయి పొలగాన్ల పొయ్యుదా పెట్టి.
కుచ్చపు ఎసరల్లా కుదిరిందే బల, కుచ్చపు ఎసరల్లా కుదిరిందే.
ఏ కాపాడని రాలే, గ్రీన్ లైట్ నొక్కు.
కుత్తపు ఎసరల్లా కుదిరిందే బల, కుత్తకు ఎసరల్లా కుదిరిందే బల. అంతే.